నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్ ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు సార్.
నీకు కూడానమ్మా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you.
చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా, అంటే పార్వతీదేవి రూపంలో అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, దీర్ఘ సౌమంగళ్యత్వంతో సుఖంగా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను
Thank you so very much. ఎంత ఎంత అంటే చాలా మంది అంతే, ఎంత అదృష్టవంతురాలు దగ్గరగా ఉండి చక్కగా అనుకుంటూ ఉంటారు. మీకు కూడా అందరినీ విష్ చేస్తాను.
అందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. పార్వతి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
Thank you sir. Rakhi Pournima ప్రతి ఏటా కూడా చాలా చాలా వైభవోపేతంగా వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే జంధ్యాల పౌర్ణమిగా జరుపుకుంటాము, గాయత్రి జయంతిగా జరుపుకుంటాము, హయగ్రీవ జయంతిగా జరుపుకుంటాము. అలాగే ఈసారి ఇంకాస్త శోభాయమానంగా ఖచ్చితంగా వస్తోందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందువలన అంటే అది సోమవారం వస్తున్నటువంటి పౌర్ణిమ.
అవును
అంటే చంద్రుడు ఆల్రెడీ సకల కళలతో చాలా అందంగా విరాజిల్లుతూ ఉంటాడు ఆకాశంలో.
అవును
ఆ అందున ఆయన ఆధిపత్యంలో ఉన్నటువంటి సోమవారం రావటం, ఆబ్వియస్ గా శ్రవణ నక్షత్రం ఉండటం అసలు అద్భుతమైనటువంటి కాంబినేషన్.
కాంబినేషన్.
సో చెప్పండి సార్, ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజు?
ఇక అంటే వినియోగించుకోవడానికి విపరీతమైనటువంటి అవకాశం. అంటే అంటే ప్రతిదీ కూడా ఇక్కడ కామ్యం అమ్మ, కోరిక. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే మనస్సు. ఇక్కడ మనం చంద్రుడిని ప్రధానంగా తీసుకుంటూ ఉంటాం. ఈ మనస్సు అనేదాన్ని మనం లగ్నం చెయ్యగలిగితే జీవితంలో సాధించలేనివంటూ ఏముండవు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి, దాని మీద పరిగెడుతూ ఉంటుంది. ఈ కోరిక తీరాలంటే ఏం చేయాలి, ఆ కోరిక తీరాలంటే ఏం చేయాలి, ఇలా అంటే ఈ కోరిక మీద దృష్టి పెట్టి దీని మీద పని చేస్తున్నప్పుడు ఇంకో కోరిక మీద పరిగెడుతూ ఉంటుంది.
ఆ ఆ పరిగెట్టేదాన్ని దీని మీద కాన్సన్ట్రేట్ చేయగలిగితే, మనసుని నిలపగలిగితే, దీన్ని సాధించేసిన తర్వాత ఇంకొక దానికి వెళ్ళటం అనేది శ్రేయస్కరం, శ్రేయోదాయకం. ఎందుకంటే అన్నీ అవుతాయి. మేనిఫెస్టేషన్ అవ్వాలంటే సరిపడా స్ట్రెంగ్త్ అన్నిటికీ ఇవ్వాలి. పది విత్తనాలు నాటాము, నీళ్ళేమో ఒక విత్తనానికి సరిపడా ఉన్నాయి.
ఎలా?
ఒక్కో చుక్క ఒక్కో చుక్క పది ఆటలకి వేస్తే అక్కడ ఇది మొలిచిన తర్వాత ఇంకో మొక్కకు వెళ్ళటం, ఇంకొక విత్తనాన్ని పాటడం, దాన్ని ఫలితాన్ని పొందడం అనేది చేయడం శ్రేయ. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చంచలమైనటువంటి మనస్సు. ఎవరైతే చంచలమైనటువంటి మనస్సుతో ఇబ్బంది పడుతూ ఏమీ సాధించలేకపోతున్నామో దానికి ఈ పౌర్ణమిని ఉపయోగించుకుని, అంటే మీరు చెప్పిన కాంబినేషన్స్ చాలా.
బ్యూటిఫుల్ కదా,
అక్కడ అమ్మవారు గాయత్రి,
గాయత్రి అంటే అమ్మో,
అంటే సూర్యశక్తి అంతా నిగు నిమిడీకృతం చేసుకున్నటువంటి మంత్ర బీజాలు అవి. ఇరవై నాలుగు అక్షరాలతో, బీజాక్షరాలతో మనల్ని తరింప చేయటానికి ఆ రోజు గాయత్రి జయంతి.
బీజాక్షరం
అంటే మనం ఈ రోజే ఆ మంత్రం యొక్క జన్మ తీసుకోవడం జరిగింది. మరి ఇంకా అనుసంధానం చేసుకోవడానికి ఇంకేముందమ్మా?
అంతే కదా.
ఆ మంత్రాన్ని అనుసంధానం చేసుకోవడానికి, దీక్ష తీసుకోవడానికి సూర్యనారాయణమూర్తి. అప్పుడు ఆ మంత్రం అంతా కూడా మళ్ళీ సూర్యశక్తే. గాయత్రి అంటే మళ్ళీ ఎవరో కాదు, సూర్యశక్తే. ఇక మరి ఇప్పుడు ఈ మనం నడుస్తున్నాం, ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసం సింహరాశికి సంబంధించింది. అంటే విపరీతమైనటువంటి మేనిఫెస్టేషన్స్, మన కోరికల్ని ప్రకృతిలో ఫలితాలను పొందడానికి, అంటే బీజ రూపంలో ఉన్న వాటిని మొక్కలుగా నాటుకుని ఫలితాలు పొందడానికి ఇంతకన్నా ఇంకొక మాసం ఉండదు. ప్రేమలు చిగురిస్తూ ఉంటాయి. ప్రేమలు పెంపొందించుకోవడానికి కానీ, మనకు కావాల్సినటువంటి కోరికల్ని ఈడేర్చుకోవడం, అంటే పిల్లలు లేకుండా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతానాన్ని ప్రసాదించడానికి కానీ ఈ పౌర్ణిమ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మరేం చేయమంటారు ఇంత విశేషంగా వస్తున్నటువంటి పౌర్ణిమని రోజు?
అంటే ప్రధానంగా మనం పంచాయతన విధానంలో పార్వతీదేవిని ఎక్కువ తీసుకోమంటారు. చాలా రకాల పౌర్ణమికి అంటే చంద్రుడు మనస్కారకుడు.
పౌర్ణమికా?
మీకు చంద్రుడు గ్రహస్థితిలో బాగాలేదు, ప్లానెటరీలో ఉన్నప్పుడు అంటే స్త్రీ దేవతలకు ఆరాధన చేస్తాం, కానీ ప్రత్యేకంగా పార్వతీదేవికి ఒక ప్రత్యేకత. అమ్మల కన్నా ముగ్గురమ్మల మూలపటమ్మే కానీ పార్వతి అర్ధనారీశ్వరి శక్తితో మనకు అక్కడ ఉంది కాబట్టి పార్వతీ దేవిని విశేషంగా మనం తీసుకోవడం జరుగుతుంది. పార్వతి అష్టోత్తరం చదవటం, ఆవిడకి ఇష్టమైనటువంటి పరమాన్నాన్ని నివేదన చేయటం, అంటే మనకున్నటువంటి వెసులుబాటును బట్టి మనం చేస్తూ ఉండాలి. చంద్రుడికి పాలు చాలా ప్రీతికరం. స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు పాలని నివేదన చేస్తే ఆ పాలతోటి బియ్యంతో బెల్లంతో వండినటువంటి పరమాన్నాన్ని నివేదన చేయటం, ప్రసాదంగా స్వీకరించడం. అలాగే ఇది ఈ శ్రావణ మాసంలో మనం చెప్తూ ఉంటాం, గుమ్మడి, మంచి గుమ్మడికాయని, తీపి గుమ్మడికాయని వాడుకోవడం, దాన్ని కూడా ప్రసాదంగా తయారు చేసి అమ్మవారికి నివేదన చేయటం.
అవును అవును
ఆ శక్తిని, అంటే అమ్మవారికి నివేదన చేసామంటే అందులో ఉన్నటువంటి సారాన్ని ఆవిడ స్వీకరించి మనకి ప్రసాదంగా అందులో ఇంకొంచెం శక్తిని, ఏ తల్లి కూడా తన ప్రేమను కూడా అందులో కలుపుతుంది. ఆ తల్లి తల్లి కావాలనుకుంటున్న తల్లికి శక్తినిస్తూ మనకి ఏదైతే లోటు ఉందో, ఇప్పుడు చాలామంది మధ్యలో ప్రేమ అనేది ఎడబాటు రావడం వల్ల తెగిపో తగ్గిపోవడం వల్లే బంధు బంధుత్వాల్లో బాంధవ్యాల్లో ఆ గ్యాప్స్ వస్తున్నాయి.
సఖ్యత లేకుండా చాలా మంది ఉన్నారు.
అది ప్రేమలోపమే. ఆ కించిత్ ప్రేమలోపం ఏదైతే వచ్చిందో దాన్ని మనం మెరుగుపరుచుకోవడానికి ఈ పౌర్ణమిని మనం ఇలా ఉదయం ఈ రకంగా మనం అమ్మవారిని పార్వతీదేవిని ఆవాహన చేసుకుని అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని మనకు చేతనైనటువంటి ప్రసాదాలు నివేదన చేసి సాయంత్రం పౌర్ణమి ధ్యానాన్ని చేయడం ద్వారా ఆ ధ్యానంలో మీకు కావలసినటువంటి ఒక మంచి కోరిక, అంటే మనకు ప్రతి నెలలో కూడా పౌర్ణమి వస్తుంది, ఒక్కొక్క పౌర్ణమికి ఒక విశిష్టత ఉంటుంది. ఈ పౌర్ణమికి ఉన్నటువంటిది ప్రేమల, అందరిలోనూ కూడా ప్రేమ వెల్లి విరియాలని మనం ప్రాణిక్ హీలింగ్ దాంట్లో చెప్తూ ఉంటాం. జంట హృదయాల ధ్యానంలో భూమాతని బ్లెస్ చేస్తాం. ఎవరైతే ప్రేమ తక్కువై జీవితాల్లో ఇబ్బందులు పడుతున్నారో, విడిపోవడానికి సిద్ధపడుతున్నారు, వాళ్ళ జీవితాల్లో కూడా ఆ ప్రేమ వెల్లి విరియాలి, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి.
రైట్,
నేను ఒక చిన్న ప్రయోగం చేశాను, మీకు చెప్పానో లేదో. చంద్రుడి మీద ఒక రీసెర్చ్ చేసి ఒక యంత్రాన్ని రూపొందిస్తున్నాను, చెప్పాను, చెప్పినట్టు గుర్తుంది.
చెప్పారు.
అది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకొక రెండు మూడు రోజులు.
మొన్న చూపించింది కదా. ఓకే, అది చంద్రుడికి సంబంధించిందా?
అది చంద్రుడికి సంబంధించి, అది పౌర్ణమికి రావచ్చేమో.
ఓకే, వావ్,
పౌర్ణమికి వస్తే ఇంకది భగవంత్ సంకల్పమే. అంటే విడిపోదాము అనుకున్నటువంటి జంటల్లో కూడా ఈ మార్పులను తీసుకొస్తుంది.
బ్యూటిఫుల్.
అంటే విడిపోవాలనే కోరిక వ్యక్తిగతంగా ఉండకపోవచ్చు, కానీ పరిసరాలు పరిస్థితులు ప్రభావం చేయొచ్చు. ఎవరైతే అంటే భర్తలు విడిచిపెట్టి దూరంగా బ్రతుకుతున్నారో ఈ పౌర్ణమి సాయంత్రం ధ్యానంలో ఒక గ్లాసుడు గ్లా గాజు గ్లాసులో కానీ స్టీల్ గ్లాసులో కానీ పాలు, దేశవాళీ ఆవు పాలు దొరికితే సంతోషం, దొరకలేదు మామూలు గేదె పాలు అయినా సరే మీరు అక్కడ పెట్టుకుని, అంటే కాచి మరగబెట్టి చల్లార పెట్టుకుని అక్కడ పెట్టుకుని ధ్యానంలో కూర్చోండి. దాంట్లో ఇలాచి సుగంధ ద్రవ్యాల కింద ఇలాచి పౌడర్, పటిక బెల్లం వేసి రెడీ చేసి అక్కడ పెట్టుకుని దాన్ని చంద్రుడికి నివేదన చేయండి.
Okay okay,
శుభ్రంగా ధ్యానంలో కూర్చోండి. మీ పార్ట్నర్, మీకు పార్ట్నర్తో ఇబ్బంది ఉంది, పార్ట్నర్ని బ్లెస్ చేయండి. ఏమీ లోటు ఉంది? ప్రేమ. ఎక్కడైతే చీకటి ఉందో అక్కడ పున్నటి పున్నమి వెన్నెల వాళ్ళ జీవితాల్లో ప్రవేశించాలి.
వెలుగు.
ఆ చీకట్లన్నీ తొలగిపోవాలి. ఎక్కడైతే ద్వేషం ఉంది, ప్రేమ పోవడం వల్ల ద్వేషం వచ్చిందిగా, ఆ ద్వేషం అంతా కూడా పూర్తిగా తొలగిపోయి అక్కడ ప్రేమ సుస్థిరంగా ఉండాలి.
యా, ఈ కోరికను మనసులో అనుకుంటూ లేకపోతే దండం పెట్టుకోండి, ఏమంటే మాకు ప్రాణిక్ హీలింగ్ తెలియదు అనుకుంటే కూడా
అంతే అంతే. మనసులో మీకు ఏం కావాలి?
ఏం కావాలి?
ఈ భర్త ప్రేమ కావాలి, లేకపోతే భార్య ప్రేమ కావాలి, పిల్లల ప్రేమ కావాలి, ప్రేమ కావాలి.
మీ భర్త ప్రేమ కావాలి, పిల్లల ప్రేమ కావాలి,
ఆ ప్రేమని మీరు భూమాతకు అందివ్వండి.
రైట్,
అది ఎవరెవరైతే ఆ ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళకి మీరు సహాయం చేయండి. మనం ఏదైతే ఇస్తామో అది పదింతలు పొందుతాం.
తిరిగి
అలా బ్లెస్ చేయండి. లేదు కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి. అందరూ బాగున్నారు, పద్మిని ప్రేమతో సుఖంగా సంతోషంగా జీవించాలి మనసులో, మనస్ఫూర్తిగా. అలా మనకి శత్రువుల్ని కూడా
శత్రువుల్ని కూడా బా
క్షమించగలిగి బ్లెస్ చేయగలిగినప్పుడు, వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని మనం ఇవ్వగలిగినప్పుడు
రైట్, మన జీవితాల్లో అంతకు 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 మించి వస్తుంది.
పదింతలు వస్తుంది, no Doubt.
definitely. Beautiful sir. ఆ తర్వాత ఆ పాలని
ఆ పాలని అంటే ఆ శక్తి అంతా కావాలి.
ఆనందం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మరొక్కసారి మీకు గాయత్రి జయంతి శుభాకాంక్షలు, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు sir.
Thank you అమ్మా. సూర్యోస్మి.
నమస్తే. సూర్యోస్మి.